ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో తంత్రంలో ఎన్నో లక్షల ఉపాయాలు ఉన్నాయి. దానిలో మీకు రెగ్యులర్గా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో తేలికైన ఉపాయం చెప్తాను. అంటే చాలామంది గ్రామ ప్రాంతాల్లో ఉన్న వారికి క్రిమి కీటకాదులు, పాములు, తేళ్ళు, జరులు, రకరకాల జీవులు ఇంట్లోకి వస్తున్నాయి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. వారి కోసం అంటే అవి ఎక్కడి నుంచి వస్తాయో ఏంటో తెలియదు. కొన్ని ఎక్కడ చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రం నుంచి వస్తూ ఉంటాయి. అలాంటి దగ్గర ఏం చేస్తారంటే మీ ఎడంకాలు చెప్పుని తలక్రిందులుగా బోర్లించి అక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ ప్రదేశంలో పెట్టించండి. ఆ కీటకాలన్నీ ఆ పుట్టలోకి వెళ్ళిపోతాయి, పాములు కానీ తేళ్ళు కానీ. చాలా గ్రామీణ ప్రాంతం చేస్తూ ఉంటారు. ఇది ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.